జై శ్రీరామ్. ఇవాళ హనుమాన్ జయంతి, ప్రసాదం పెట్టాలి. ఎట్లా మన ఛానల్లో కూడా మంచి పాతకాలం వంటల సిరీస్ నడుస్తుంది కదా, అందుకోసమే ఇలా ఒక అద్భుతం పట్టుకొచ్చింది మా అమ్మ. గదే గోధుమల పాశం. ఎట్లా చేయాలో చెప్తారు రండి. ముందుగా ఒక గ్లాస్ గోధుమలు తీసుకొని జర్రని నీళ్లు చల్లి తడి చేసి పక్కన పెట్టుకోవాలి ఒక అర్ధ గంట. తర్వాత కల్వం వేసుకొని మెత్తగా దంచితే ఇట్లా పొట్టు వెళ్ళిపోతుంది అన్నట్టు చెరుక్కున్నప్పుడు. దాన్ని మంచిగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో ఏం చేసుకోవాలి మనం దంచేటప్పుడు గుర్తుపెట్టుకొని పలగొద్దు, జస్ట్ పొట్టే పోవాలన్నట్టు. 2 గ్లాసుల నీళ్లు, ఒక గ్లాసు పాలు, ఒక పిడికడ వేయించిన పల్లీలు వేసి కుక్కర్లో పెట్టుకుంటే ఒక దగ్గర దగ్గర 8 విజిల్లు ఉడకబెట్టుకోండి. మంచిగా మెత్తగా అయిపోక్కర్లేదు, జర పలుకు పలుకు ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. తర్వాత 1 లీటర్ పాలల్లా మంచిగా ఉడకబెట్టుకున్న గోధుమలు వేసుకొని దాంట్లో ఏం చేసుకోవాలి మనం, చక్కెర వేసుకోవాలి. మేమైతే చక్కెర వేసుకున్నాం, కానీ ఏదైనా రెసిపీ హెల్దీ కావాలంటే కొంచెం మాడిఫికేషన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు బెల్లమో లేకపోతే చెరుకు రసమో వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది. జర్ర కోవ వేసుకుంటే చిక్క పడుతుంది అన్నట్టు. నెయ్యిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని, ఇలాచి పొడి వేసుకొని, మంచిగా దేవునికి నైవేద్యం పెట్టుకొని మీరు తింటే చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ. నములుతున్న కొద్దీ పళ్ళు కిందకు వస్తుంటాయి గోధుమలు. మీకు ఎరికేనా ఈ వంట?